ఇదేదో బయటి దేశంలో స్వచ్ఛ సఫాయి కార్యక్రమం లెక్క అవపడుతుందిలే. కాదు కాదు, మన తాన్నే ఇదంతా. కాన్సెప్ట్ మాత్రం మన స్వచ్ఛ భారత్ కాన్సెప్టే, కానీ సఫాయి పనిచేసేటోళ్ళంతా బయటి దేశాలోళ్ళే. హర్యానా రాష్ట్రం గురుగ్రామ్ సిటీలో ఉండే కొంతమంది బయట దేశాలోళ్ళు వీళ్ళంతా. ఉద్యోగాలు చేసుకుంటే ఇక్కడనే ఉండేటోళ్ళు కొందరైతే, చూసిపోదామని సుట్టపు సూపుకొచ్చిన వాళ్ళు ఇంకొందరు, ఇక లోకల్ పబ్లిక్ ఇంకొందరు. అయితే సిటీలో ఏడ చూసినా చెత్త చెదారం అవపడుతుందట ఈ నడుమ. మున్సిపాలిటీ వాళ్ళు ఎప్పటికప్పుడు సాఫ్ చేపించిన పాపాన పోతలేరట. ఆ చెత్తకు తోడు వాన, గబ్బు గబ్బు అవుతుందట సిటీ మొత్తం. ఇక ఇట్లా కాదని ఏక్ దిన్ ఏక్ గల్లీ అని స్లోగన్ తీసుకొని 10-15 వద్దుల సంది గురుగ్రామ్లో ఉన్న గల్లీలు మోరీలు అన్ని సాఫ్ చేస్తున్నారు ఇట్లా.
Ek din ek gali. From today, it's not my challenge anymore. As you can see, good people from Gurgaon have taken up their own initiative.
ఇండియాలో ఇండ్లు శుభ్రంగా పెట్టుకుంటారు జనాలు, కానీ ఇండ్ల బయట ఎట్లున్నా పట్టించుకోరు అని కూడా మాట్లాడుతుర్రు ఈ ఫారెన్ దేశపోళ్ళు.
India is amazing, but the only problem is people need to take care of something that's also outside of the house. So Indian people are one of the cleanest people on the planet. Everybody takes care of themselves, they take care of their homes. But the moment it comes out to something that's outside, they think it's not their issue. So we have to change that.
ఇది చూసినాకనన్నా సిగ్గుపడి జరంత సిటీని సాఫ్ చేస్తారేమో ఆ మున్సిపాలిటీ వాళ్ళు అని వాళ్ళు అనుకుంటే, వెల్ డన్, మంచి ఇనిషియేషన్ తీసుకున్నారు మీరు అని మెచ్చుకొని ఊరుకుంటున్నారట గురుగ్రామ్ మున్సిపాలిటీ వాళ్ళు. నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అన్నట్టే ఉందిలే. అయినా ఫారెన్ దేశపోలంటే వచ్చినమా పోయినమా అన్నట్టు ఉంటే మర్యాద ఇస్తారు. వాళ్ళు తిరిగే ఏరియాలో సాఫ్ చేసి సున్నాలు ఏమంటే ఎత్తారు, కానీ ఇక్కడనే ఉండేటోళ్ళకు చేయమంటే ఎందుకు చేస్తారు? ఏనాడో అమాస పుణ్యానికి పారన్నట్టు చేస్తారు. కానీ ఆ సంగతి తెలియక తెగ ఫీల్ అవుతున్నారు ఈ ఫారెన్ దేశపోళ్ళు అనుకుంటే కామెంట్లు పెడుతున్నారట సోషల్ మీడియాలో మనోళ్ళంతా.